యేసయ్యా, నీ చిత్తమే నాలో నెరవేర్చుమా, నీ చిత్తమే నాలో నెరవేర్చుమా, నీ చిత్తమే నాలో నెరవేర్చుమా. యేసయ్యా, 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 నీ చిత్తమే నాలో నెరవేర్చుమా, నీ చిత్తమే నాలో నెరవేర్చుమా, నీ చిత్తమే నాలో నెరవేర్చుమా, నీ చిత్తమే నాలో నెరవేర్చుమా. నీ సన్నిధిలో నా హృదయము నేలవలె కుమ్మరించునట్లు, నీ సన్నిధిలో నా హృదయము నేలవలె కుమ్మరించునట్లు, నీ పాదపీఠముగా నన్ను మార్చుమా, నీ పాదపీఠముగా నన్ను మార్చుమా. యేసయ్యా.
ఉపకారాల చేత మీరు తృప్తి పొంది ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళబోతున్నారు. హల్లెలూయా. నెక్స్ట్ మాట, ఇంకొక పాయింట్, అపోస్తుల కార్యం నాలుగు పది. అపోస్తుల కార్యం నాలుగు పది. ఆ? మీరందరూ, ఇదిగో ఈ పెద్ద పురింగులు, కొలగ చేతు వీళ్ళకి మత పిచ్చగలిగిన మతోన్మాదులు. ఆ, మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలిసి కొనవలసింది ఏమనగా, మీకు తెలియాలి, మీరు సిలువ వేసినట్టు, మృతులలో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వీడు స్వస్థత పొంది ఉన్నాడు మీకు తెలియాలి.
తెలియాలి. బాబు, మీరందరూ ఇదిగో మతము మతము మతమని మతం ఎక్కున్నారు ఇశ్రాయేలు యూదులు. మీరు కూడా తెలుసుకోండి అబ్బా, మీరు యేసు క్రీస్తుని సిలువేసి చంపేశారు. మన ప్రభు ఎవరో తెలుసా? మరణపు మెడలు వంచి సమాధి గుండెలు చీల్చుకొని మృత్యుంజయుడే లేచాడు. మేము పునరుత్థానుడైన క్రీస్తుని ప్రకటిస్తున్నాం, ప్రకటిస్తున్నాం. హల్లెలూయా. సిలువ వేయబడిన క్రీస్తుకి పునరుత్థానుడైన క్రీస్తుకి తేడా ఏమిటి? నా తండ్రి చదువులేనోడే కావచ్చు, నా తండ్రి చదువులేనోడే కావచ్చు, దైవ జ్ఞానం కలిగినోడు. చాలా మంది హోసన్నా మినిస్ట్రీస్కి ఒక టైటిల్ ఉంది, మేము పునరుత్థానుడైన క్రీస్తుని ఎద్దేవా చేశారు. ఆరో తరగతి రెండు సార్లు ఫెయిల్ అయిన చదువు సంధ్యలేని మూర్ఖుడు అపోస్తుడైన పౌలంతటి వాడే సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాను అంటే పెద్ద పుడింగిలాగా పునరుత్థానుడైన క్రీస్తుని పునరుత్థానం ఎక్కడ బైబిల్లో? ఏమండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యక్షత. పేతురుకు ఒక ప్రత్యక్షత, పౌలుకు ఒక ప్రత్యక్షత, తిమోతికి ఒక ప్రత్యక్షత, యోహానుకు ఒక ప్రత్యక్షత. ఎవరి ప్రత్యక్షతలు వారివే. ఎందుకు?